జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాలు, తాజా నోటిఫికేషన్స్, అర్హతలు, అప్లికేషన్ డీటెయిల్స్ అన్నీ మీకోసం అందిస్తున్నాం. కాబట్టి వెంటనే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ వివరాలు. కడప మరియు నెల్లూరు సెంట్రల్ జైళ్లలో కొత్తగా ఏర్పాటు చేయబోయే డెడిక్షన్ సెంటర్స్లో వివిధ పోస్టుల కోసం తాత్కాలిక నియామకాలు జరుగుతున్నాయి. ఉద్యోగ వివరాలు. Project Coordinator ఖాళీలు రెండు. గ్రాడ్యుయేట్తో పాటు కనీసం మూడు సంవత్సరాల అనుభవం డ్రగ్ డెడిక్షన్ లేదా సోషల్ వర్క్ సంస్థల్లో. కంప్యూటర్ నైపుణ్యం తప్పనిసరి. జీతం ముప్పై వేలు. Accountant cum clerk part time. ఖాళీలు రెండు. అకౌంట్స్ కంప్యూటర్స్లో పరిజ్ఞానం కలిగిన గ్రాడ్యుయేట్. జీతం పద్దెనిమిది వేలు. కౌన్సెలర్ లేదా సోషల్ వర్కర్ లేదా సైకోలాజిస్ట్ లేదా కమ్యూనిటీ వర్కర్. ఖాళీలు నాలుగు. సోషల్ సైన్సెస్లో గ్రాడ్యుయేట్. ప్రాధాన్యంగా సోషల్ వర్క్ లేదా సైకోలాజీ. ఒకటి నుంచి రెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. ఇంగ్లీష్ స్థానిక భాష పరిజ్ఞానం తప్పనిసరి. డెడిక్షన్ కౌన్సెలింగ్లో ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉన్నవారికి ప్రాధాన్యం. జీతం ఇరవై ఐదు వేలు. Nurse male. ఖాళీలు రెండు. జీఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ అర్హత. ఎంఎస్జేఎన్డి నిర్ణయించినట్లుగా శిక్షణ పొందడానికి సిద్ధంగా ఉండాలి. జీతం ఇరవై వేలు. Breaking news. Tata Memorial Centre assistant cook నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. వార్డ్ బాయ్ ఖాళీలు రెండు. కనీసం ఎనిమిదవ తరగతి ఉత్తీర్ణత. హాస్పిటల్స్ లేదా హెల్త్ కేర్ డి లేదా డి అడిక్షన్ సెంటర్లలో అనుభవం ఉండాలి. జీతం ఇరవై వేలు. Peer Educator ఖాళీలు రెండు. అక్షరాస్యుడు. మాజీ డ్రగ్ యూజర్ కావాలి. కనీసం ఒకటి నుంచి రెండు మానసిక నియంత్రణ ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. మళ్లీ డ్రగ్స్ వాడకూడదని అంగీకరించాలి. జీతం పదివేలు. వయస్సు పరిమితి ఇరవై ఒక్క నుండి ముప్పై ఐదు సంవత్సరాలు మధ్యలో ఉండాలి. అప్లై చేయాల్సిన విధానం: పోస్టు ద్వారా బయోడేటా మరియు సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు తేదీ లోపు పంపాలి. అప్లికేషన్ను పంపవలసిన చిరునామా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది.
సెలక్షన్ విధానం: అప్లికేషన్లను పరిశీలించి ఇంటర్వ్యూ లేదా స్క్రీనింగ్ ఆధారంగా సెలక్షన్ జరుగుతుంది. నోటిఫికేషన్ను రద్దు లేదా సవరించే హక్కు జైళ్ల శాఖకు ఉంది. ముఖ్యమైన నియమాలు: అన్ని డాక్యుమెంట్లు, అర్హత సర్టిఫికేట్లు కాపీలు జతచేయాలి. వయసు ఇరవై ఒక్క నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. చివరి తేదీ తర్వాత వచ్చిన అప్లికేషన్లు పరిగణనలోకి తీసుకోబడవు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ స్నేహితులకు కూడా ఈ సమాచారం చేరేలా చేయండి. All the best for your applications.